శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం తూముకుంట పారిశ్రామిక వాడలో మెడిసిన్ కెమికల్ ఫ్యాక్టరీస్ నుంచి వచ్చిన విష రసాయనాలను ట్యాంకర్ ద్వారా గోలాపురం గ్రామ సమీపంలో వేస్తున్నారు. దీంతో భూగర్భ జలాలు కలుషితమయ్యే ప్రమాదం ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏయ్ ఆట వరకు ఉంది చూడు.
పోదాం.
పోవచ్చురా.
అడిగొచ్చాడు.
నాశనం చేసేచ్చా, నాశనం చేసేచ్చు అంటే.
సార్తో మాట్లాడితే వస్తాడు. రావాలా అని క్లోజ్. ఫస్ట్ మీరు ఫ్యాక్టరీ తప్పుకోండి. ఈ వ్యర్థ రసాయన వ్యర్థాలు ఇక్కడే ఉన్నటువంటి చెరువుల్లోకి పోవడం వల్ల ఈ భూగర్భ జలాలండి ఇవన్నీ. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం తూముకుంట గోలాపురం పారిశ్రామిక వాడల్లో దాదాపు 6 రసాయన పరిశ్రమలు ఉన్నాయి. వారి పరిశ్రమలో వచ్చేటువంటి రసాయన వ్యర్థాలను ఇష్టానుసారంగా నిర్మానుష్య ప్రదేశాల్లో వదిలేస్తున్నారు. అంతేకాకుండా ఈ విషయం మీద మేము దాదాపు 4 నెలల క్రితం పెద్దగా ఆందోళన చేపట్టడం జరిగింది. అన్ని వార్తాపత్రికల్లో కూడా ప్రత్యేకంగా ఈ విషయం మీద వార్తలు రావడం జరిగింది. పీసీబీ అధికారులు, పీసీబీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారే వచ్చి ఈ షాంపుల్స్ తీసుకొని వారి మీద చర్యలు చేపడతామని పోయినారు. వారి మీద ఏమి చర్యలు, నామమాత్రపు చర్యలు తీసుకున్నారో ఏమో మాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు కూడా ఆ 4 నెలల క్రితం ఏ ప్రదేశంలో అయితే వేసినారని మేము నిరూపించామో, ఈ రోజు కూడా, ఈ రోజు 24వ తారీఖు, 27వ తారీఖు ఈ రోజు ఈ ప్రదేశంలో ఉన్నాము. అదే ప్రదేశాల్లోనే మరలా కూడా ట్యాంకర్ల ద్వారా వదిలి వెళ్ళినారు. చూడండి, చెరువును తలపిస్తోంది. ఈ ఈ ఈ రసాయన వ్యర్థాలన్నీ ఈ దగ్గరలో ఉన్నటువంటి చెరువుల్లోకి పోయి ఇంకిపోయి భూగర్భ జలాలన్నీ రసాయనాలుగా మారే అవకాశం ఉంది. ఆ నీరు తాగడం వల్ల ప్రజలకు శ్వాసకోశ వ్యాధులు, ఊపిరితిత్తులు దెబ్బతినడము, కీళ్ళ నొప్పులు రావడము, ఇలా అనారోగ్యం గురవుతున్నారు. అంతేకాకుండా ఈ రసాయన వ్యర్థాలు ప్రవహించినటువంటి ప్రదేశంలో ఏమన్నా మేత పశువులు మేస్తే ఆ పశువులు కూడా చనిపోయే అవకాశం ఉంది. ఎన్నిసార్లు విన్నవించినా పీసీబీ అధికారులు నామమాత్రపు చర్యలు తీసుకుంటున్నారు. ఈ రసాయన పరిశ్రమల వారు ఏమాత్రం బాధ్యతాయుతంగా వ్యవహరించడం లేదు. వారికి లాభాలు ముఖ్యం, అంతేగాని ఇక్కడ ప్రజలు ఆ పొల్యూషన్ ద్వారా ఎంతమంది ఏమైనా బలైనా వారికి అవసరం లేదు అనే విధంగా ఉన్నారు. ఇది చాలా శోచనీయమైన విషయం. ఎమ్మెల్యే బాలయ్య గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. దయచేసి ఇటువంటి వ్యర్థాలు వదలకుండా సంబంధిత పరిశ్రమలపై పీసీబీ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే వారు కూడా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా మా కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. హిందూపురం మండలం తూముకుంట పారిశ్రామిక మండలంలో శ్యామ్ ఫెరస్ అలాయిస్ అనే ఒక పరిశ్రమ ఉంది. ఈ పరిశ్రమలో దాదాపు 400 మంది లేబర్స్ పనిచేస్తున్నారు. ఇక్కడ జరుగుతున్న ప్రమాదం ఏమంటే, రసాయన పరిశ్రమల వాళ్ళు ఈ వ్యర్థాలను రాత్రిపూట తెచ్చి హైట్లో వదులుతున్నారు గుర్తు తెలియని వ్యక్తులు. ఇటు 6 రసాయన పరిశ్రమలు ఉన్నాయి. ఏ పరిశ్రమ అనేది గుర్తు తెలియని వాళ్ళు ఎవరిని అడిగినా కూడా ఇది మాది కాదు మాది కాదు అని బుకాయిస్తున్నారు. తర్వాత ఈ పరిశ్రమ వాళ్ళు ఇటు 33 ఎకరాల్లో లక్షలు ఖర్చు పెట్టి గ్రీనరీ ఏర్పాటు చేశారు. ఆ చెట్లన్నీ కాలిపోయినాయి.
आदमी भी रहता, वर्कर्स भी रहता।
చెట్లన్నీ కాలిపోయినాయి. తర్వాత ఈ వాటర్ అంతా, ఈ కెమికల్ వాటర్ అంతా ఇతో స్టోరేజ్ కావడం వల్ల ఇది ఇంకిపోయి వీళ్ళు వేసిన బోర్లో కూడా ఇదే కెమికల్ వాటరే వస్తుంది. కార్మికులకు ఆరోగ్యం క్షీణిస్తుంది అని మేనేజర్ గారు తెలియజేస్తున్నారు. వాళ్ళు ఇదే కొనసాగితే మేము ఇక ఈ పరిశ్రమ మూసేయాల్సి వస్తుంది అని కూడా ఈ మేనేజర్ వారు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా గతంలో కూడా ఫిబ్రవరి 2వ తారీఖున ఇదే విధంగా ఉంటే పీసీబీ అధికారులు ఈఈ మునిప్రసాద్ గారు అందరూ వచ్చారు, అంతా పరిశీలించి పోయినారు. మేము యాక్షన్ తీసుకుంటామని షాంపుల్ కూడా తీసుకోపోయినారు. కానీ ఎవరి మీద ఏమి యాక్షన్ తీసుకోలేదు. తూతూ మంత్రపు దర్యాప్తు చేశారే తప్ప వాళ్ళ మీద చర్యలు చేపట్టలేదు. కాబట్టి వాళ్ళు విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు. రాత్రిపూట ట్యాంకర్ల ద్వారా తెచ్చి ఆ హైట్ లో వేస్తున్నారు. ఇది లోతట్టు ప్రాంతం కాబట్టి వీరి ప్రజలకు వస్తున్నాయి. అంతేకాకుండా ఈ నీరు ఇక్కడ రెండు చెరువులు ఉన్నాయి, తూముకుంట, దేవరపల్లి సంబంధించిన చెరువులు. ఆ చెరువులోకి ఈ నీరు పోవడం వల్ల, వర్షపు నీటితో సమానగతిలో పోవడం వల్ల అక్కడ ఇంకిపోయి ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వ్యవసాయ బోర్లు కూడాను, మళ్ళా పంచాయతీ వాళ్ళు వేసిన తాగునీటి బోర్లు కూడా ఈ రసాయనాలే వస్తున్నాయి. పక్క గ్రామాల్లో కూడా అందరికీ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. ఇప్పటికైనా పీసీబీ అధికారులు తప్పకుండా ఈ షాంపూలు తీసుకొని వారి మీద ఆ రసాయన పరిశ్రమల మీద తప్పకుండా చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
नहीं, अगर आके जाता तो एग्रीकल्चर पूरा पूरा होता है।